రంగరాజన్ గారిని సెక్యులర్ హిందువు అంటున్నారు. సెక్యులర్ హిందువు అంటే అన్ని మతాలు సమానమే, అన్ని ధర్మాలు సమానమే, అన్ని గ్రంథాలు సమానమే అని అంటారు. అది నిజమేనా? మీ మీ యొక్క స్పందన తెలియజేయండి.
ఈ విషయంలో నేను చెప్పేటువంటి మాటలు వివాదాస్పదం కూడా కావచ్చు, నా మీద కూడా వ్యతిరేకత పెరగచ్చు. సెక్యులర్ అనేటువంటి పదం రాజ్యాంగానికి సంబంధించింది, మతానికి సంబంధించింది కాదు. ఇప్పుడు మీరు ఏ కులం తీసుకోండి, ఏ మతం తీసుకోండి, ఎవడికి వాడు నా కులమే గొప్పది, నా మతమే గొప్పది అంటాడు. వాడికి సెక్యులర్ ఎట్లా అవుతాడు అసలు? ఎవరైనా సరే మీరు ఏ చిన్న కులం తీసుకోండి, అతను నా కులం చాలా గొప్పది, నా కులాన్ని వదులుకోవడానికి నేను సిద్ధంగా లేను అన్నాడు. అలాంటప్పుడు అతను సెక్యులర్ ఎట్లా అవుతాడు? ఇక్కడ సెక్యులర్ అనేది రాజ్యాంగబద్ధంగా నిర్మించబడినటువంటి ఒక పదం. ఏమిటి అంటే మన దగ్గర విభిన్నమైనటువంటి సంస్కృతులు, విభిన్నమైనటువంటి ఆచారాలు ఉన్నాయి. ఎవడికి వాడు నేను గొప్ప అంటే నేను గొప్ప అనుకోకుండా, లేదంటే నువ్వు చాలా తక్కువ నేనే గొప్ప అనుకోకుండా, వీళ్ళ మధ్య విభేదాలు రాకుండా ఒకటి. రెండవది ఏంటంటే రాజ్యాంగ దృష్టిలో వీళ్ళందరూ సమానం. సెక్యులర్ అనే పదం నా దృష్టిలో మీరందరూ సమానం, నీ దృష్టిలో నేను సమానం కాదు. ఇక్కడ రాజ్య రాజ్యాంగం దృష్టిలో అందరూ సమానమే. అందరూ సమానం అంటే ముస్లిం అనేవాడు కూడా ఉంటాడు, హిందూ అనేవాడు కూడా ఉంటాడు, సిక్కు ఉంటాడు, బౌద్ధ ఉంటాడు, మిగిలినటువంటి వాళ్ళందరూ ఉంటారు. కానీ రాజ్యాంగానికి వీళ్ళందరూ సమానం అని చెప్పడాన్ని సెక్యులర్ అంటారండి. కానీ మీరేమనుకుంటున్నారు? సెక్యులర్ అని అనగానే నేను కనుక సెక్యులర్ అంటే అయితే నువ్వు హిందూ కదా అంటున్నారు. అదెక్కడి మాట? నేను రాజ్యాంగం గురించి మాట్లాడేటప్పుడు సెక్యులర్ అనే మాట్లాడాలి కదా. నా దృష్టిలో ముస్లిం ఎవరు అనేటువంటిది కాదుగా ఇక్కడ కావాల్సింది. పౌరుడు అంటే ఒక పౌరుడిగా, భారతీయ పౌరుడిగా మనమందరం సెక్యులరిస్టులమే. ఇది బాగా గుర్తుంచుకోవాలి. అందరు ఇక్కడ తప్పు తప్పుదోవబడుతున్నారు. అయితే జరిగింది ఏది? ఎక్కడ పొరపాటు జరిగింది? మనం ఎందుకని ఒక ఒక వ్యక్తి మీద కానీ ఒక వ్యవస్థ మీద కానీ సెక్యులర్ ముద్ర ఎందుకు వేస్తున్నాము అంటే, సెక్యులర్ పేరుతో సెక్యులర్ పేరుతో గత యాభై అరవై సంవత్సరాల నుంచి హిందూ మతానికి ద్రోహం జరిగింది, అన్యాయం జరిగింది. ఆ ముసుగులో ఇతర మతాలకు, ముఖ్యంగా మహమ్మదీయ మతానికి చాలా చాలా లాభాలు వనగూడాయి. ఇక్కడ అన్యాయం జరిగింది, వాళ్లకు లాభం జరిగింది. ఇది ప్రస్ఫుటంగా ఇప్పుడు కనిపిస్తోంది. ఈ ఈ తరుణంలో, ఈ సందర్భం ఏదైతే ఉందో ఈ సందర్భంలో కనపడుతుంది కనపడుతుంది కాబట్టి సెక్యులర్ అంటేనే ఇలా ఉంది కాబట్టి మేము సెక్యులర్ని వెతికే వ్యతిరేకిస్తున్నాం అంటున్నారు. చాలా తప్పు, అట్లా అనకూడదు మనం. ఎందుకంటే ఎన్ని రకాలైనటువంటి భావజాలాలు ఉన్న చోట ప్రభుత్వానికి ఒక రకమైనటువంటి సమానమైనటువంటి సమతా స్థితి ఒకటి ఉండాల్సింది ప్రభుత్వానికి. ఇది కేవలం ఒక హిందూ మాత్రమే ఈ దేశాన్ని పరిపాలించాలి, ముస్లిం మాత్రమే ఈ దేశాన్ని పరిపాలించాలి అనంటే అది దారుణమైనటువంటి విషయం. అట్లా చూసుకుంటే మొదటి నుంచి ఇప్పటిదాకా పరిపాలిస్తున్నటువంటి వాళ్ళు హిందువులే. కాకపోతే హిందూ భావజాలం కూడా ఉండాలి. ఆ భావజాలం లేకపోవడం వల్ల దానికి వ్యతిరేకత వచ్చింది. అయితే ఇప్పుడు అదే విషయంలో ఆయన కూడా, అంటే రంగరాజన్ గారు కూడా, ఆయన ఈ చట్టం తెలిసినటువంటి వ్యక్తిగా ఆయన బయటికి వెళితే, గడప దాటితే మనమందరం భారతీయులు, ఇదైతే అందరూ ఒప్పుకోవాల్సిందేగా.
నా ఇంట్లో నేను ఎవరైనా గడప దాటితే మనం అందరం భారతీయులు. గడప దాటినప్పుడు ఎలా ఉండాలో ఆయన అలా ఉన్నారు. ఒకవేళ ఆ విషయాన్ని గురించి మాట్లాడవలసి వస్తే దాంట్లో ఉన్నటువంటి మంచి విషయాలను కూడా ఆయన ప్రస్తావిస్తున్నారు. మంచి విషయాన్ని ప్రస్తావిస్తున్నప్పుడు దీన్ని వ్యతిరేకిస్తున్నావా అంటున్నారు వీళ్ళు. చాలా తప్పది, అట్లా మాట్లాడకూడదు. అది అంబేద్కర్ గారి విషయం కూడా అయ్యి ఉండదు. ఎందుకంటే ఆయన విషయంలో కూడా ఫలానా మతం గొప్పదంటే ఇదే పరిపాలించాలని రాజ్యాంగంలో రాసేవారు కదా. కాబట్టి ఇన్ని మతాలను, ఇన్ని రకాలైనటువంటి సంస్కృతులు సమానంగా చూడబడాలి అనేటువంటి ఉద్దేశంతో పెట్టినటువంటి మాట. కనుక వారు కూడా చేసినటువంటి విషయంలో ఎక్కడ కూడా రాజ్యాంగానికి విరుద్ధంగా కానీ మాట్లాడలేదు. ఒకటి sanatana dharmam విషయానికి వస్తే dharmam విషయమే మాట్లాడారు కదా. మీరేమంటున్నారంటే ఆయన మాట్లాడిన ఒకటి రెండు ఎక్కడో సందర్భాలు తీసుకొని ఆయన సెక్యులరిస్ట్ అంటున్నారు. వంద మాటలు దీనికోసం మాట్లాడారే మరి. ఆ వంద మాటలు వారు మాట్లాడినప్పుడు ఇంకొక వ్యక్తి ఎవరు మాట్లాడలేదే. దాన్ని మనం తప్పకుండా గౌరవించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విషయంలో మార్గదర్శకం ఆయన వహించినటువంటి దాన్ని మనం లెక్కలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం. అవన్నీ కూడా చెప్పకుండా మీరేమంటున్నారంటే ఆయన ఎవరో ముస్లింకి ఆవిచ్చారు, ఆవునిచ్చా ఇవ్వకూడదా? ఎందుకు ఇవ్వకూడదో నాకు అర్థం కాలేదు. ఇప్పుడు ముస్లింని ఏమంటున్నామంటే గోవును చంపొద్దు అంటున్నాం, మరి పెంచొద్దా? పెంచొద్దు అనేది ఎక్కడుంది? చంపొద్దు అనేది ఉంది కానీ పెంచొద్దు అనేది ఎక్కడ ఉంటుంది? ఇది తెలియనటువంటి, అంటే మూర్ఖత్వం అంటారు దీన్నే, తీవ్రవాదం అనవచ్చు. ఇలాంటి తీవ్రవాదం ఉండకూడదు. అసలు విషయాన్ని అర్థం చేసుకోవాలి కదా, అవతలి వ్యక్తి ఏం చేస్తున్నాడు అనేటువంటి విషయం. అంటే ఇన్ని విషయాలు హిందూ ధర్మం గురించి తెలిసినటువంటి వాడు అట్లా పొరపాటు మాట ఎందుకు మాట్లాడతాడు? ఇది మనం బాగా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి వారి యొక్క sanatana ధర్మానికి సంబంధించిన నిష్ఠ గురించి కానీ, చేసినటువంటి పోరాటాలు, ఉద్యమాల గురించి కానీ మనం ఎట్టి పరిస్థితుల్లో సందేహించాల్సినటువంటి అవసరం లేదు. ఆయన సంపూర్ణమైనటువంటి sanatana ధార్మికుడు, సంపూర్ణమైనటువంటి భారతీయుడు.